హాయ్. మా పిల్లోనికి గొలుసులు, మొలతాడు. బాగున్నాయా? వాడే. ఓ. బాగున్నాయా చిన్నోడా? బాగున్నాయా? బాగుందా ఇది మొలతాడు చిన్నోనికి? ఆ? ఏమి? పట్టుకో, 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 పట్టుకో. అమ్మో. పట్టుకో, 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 పట్టుకో. పట్టుకో, పట్టుకో, పట్టుకో. పట్టుకో. నీకే మొలతాడు ఇది. ఆ? ఇవి గొలుసులు కాళ్ళకి, కాళ్ళకి వేసేది ఇట్లా. వేసేదా? చిన్నోడా. హాయ్. తీసుకో. ఇదిగో. వద్దా? వద్దా? రాజేషు, చిన్న రాజేషు. చూడు ఎట్లా పట్టుకున్నాడు. అబ్బా, ఈ ఉయ్యాల్లో అయితేనే బాగా ఆడుకునేది ఇప్ప. తీసుకోప్ప, నీకే తీసుకో. ఇది ఆ చేతికి పట్టుకో. దా. పట్టుకో, గట్టి పట్టుకో. పొడుచుకున్నావనుకో. గలగల అంటానయా? అయ్యో, చూడు, చెక్ చేస్తానవా నానా? చేసుకో, చేసుకో. హై, హై, అది యాడ చేతికి వేసుకునేది? కాలికి. దా, పట్టప్ప, ఇది కానీ తీసుకోప్ప నీకే. తీసుకో. రెండు నీకే. దా, ఈ మొలతాడు. పొడుచుకుంటావు పో, తేపో, ఈ కాళ్ళకేద్దాము. పట్టుకో, ఇట్లా సిక్స్ ప్యాక్ చూపిస్తానే ఉంటావు. బాయ్ చిన్నడా, బాయ్. హాయ్. ఎంత గట్టిగా పట్టుకున్నాడు చూడు వాడు. చిన్నడా, ఓ చిన్నడా, నీకేనా? ఆ? నీకేనా? ఎవరికి ఇస్తావు? ఆ? నీకు, చెప్పు. చెప్పు.
నీకే కదా. చిక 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 చిన్నడు చిక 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 చిన్నడు. ఏప్ప ఎత్తి పెడదాంపా. నీకే ఇవన్నీ ఎత్తి పెడతాను. తీ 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 తీ. ఈయననా? వాడు చూడు, ఈలేదు. అయ్యా, ఎంత గట్టి పట్టుకున్నాడు చూడు. అంగీనా? అంగీ కానీ తెస్తాలే. తెస్తాలే. సరే, తీసుకోప్ప. చూడు ఎట్లా తీసుకున్నాడు వాడు.